ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పి వి కె ఎం లక్ష్మి. ముందుగా ముఖ్యాంశాలు. గంజాయి స్మగ్లర్ల ఆస్తుల జప్తునకు చర్యలు తీసుకుంటున్నామని ఈగల్ ఐజీ రవికృష్ణ వెల్లడించారు. హంద్రీ నీవా కాలువ వెడల్పు పనులు రికార్డు స్థాయిలో కేవలం 100 రోజుల్లోనే పూర్తి చేశామని మంత్రి పయ్యావుల కేశవ్ అన్నారు. రాష్ట్రంలో టిడ్కో గృహాలను లబ్దిదారులకు డిసెంబర్ నాటికి అందిస్తామని మంత్రి పొంగూరు నారాయణ వెల్లడించారు. ఆహార తయారీలో నాణ్యతా ప్రమాణాలు పాటించని హోటల్స్, ఆహార విక్రయ సంస్థలపై కఠిన చర్యలు తీసుకుంటామని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఉత్తర కర్ణాటకలో సగటు సముద్ర మట్టానికి 5.8 కిలోమీటర్ల ఎత్తులో ఉపరితల ఆవర్తనం కొనసాగుతుందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. వార్తల వివరాలు. రాష్ట్రంలో టిడ్కో గృహాలను లబ్దిదారులకు డిసెంబర్ నాటికి అందిస్తామని పట్టణాభివృద్ది శాఖ మంత్రి పొంగూరు నారాయణ వెల్లడించారు. ఈ రోజు ఆయన నెల్లూరు భగత్ సింగ్ కాలనీలో పర్యటించి పట్టాల పంపిణీ కార్యక్రమ ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు భగత్ సింగ్ కాలనీలో పేదలకు రేపు దృశ్య మాధ్యమ విధానంలో ఇంటి పట్టాలను అందిస్తారని తెలిపారు. రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ ప్రజలకు ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేరుస్తున్నామని, ఈ నెల 15వ తేదీ నుండి మహిళలకు స్త్రీ శక్తి ఉచిత బస్సు పథకం ప్రారంభిస్తున్నామని చెప్పారు. సంక్షేమం, అభివృద్ధిని సమాంతరంగా తీసుకెళ్తున్నామని మంత్రి నారాయణ పేర్కొంటూ,
తల్లికి వందనం కార్యక్రమం ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తామని చెప్పడం దాదాపు 67 లక్షల మంది పిల్లలకి ఇచ్చారు. డబ్బులుండి కాదు, మాట ఇచ్చాం, మాట తప్పకూడదని. 3 ఉచిత సిలిండర్లు, గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తామని మాట తప్పకుండా చేశాం. అదేవిధంగా డిఎస్సి కండక్ట్ చేశారు యాక్చువల్ గా, దాన్ని కూడా తొందరలో అపాయింట్ చేస్తారు. ఇట్లా ప్రభుత్వం ఖజానా ఖాళీ అయ్యి 10 లక్షల కోట్ల అప్పున్నా, ఎన్నో ఆర్థిక ఇబ్బందులున్నా సంక్షేమాన్ని ఒక పక్క, డెవలప్మెంట్ మరొక పక్క చేస్తూ ఈ రెండింటిని రెండు కళ్ళుగా భావిస్తూ ఈ రోజు ముందుకు తీసుకుపోతుంది.
జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో ఉమ్మడి విశాఖపట్నం జిల్లా పరిధిలోని అన్ని న్యాయస్థానాల్లో సెప్టెంబర్ 13వ తేదీన జాతీయ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నామని జిల్లా కోర్టు ప్రధాన న్యాయమూర్తి చిన్నంశెట్టి రాజు ఈరోజు ఓ ప్రకటనలో తెలిపారు. ఈ అదాలత్లో న్యాయస్థానాల్లో అపరిష్కృతంగా ఉన్న కేసులు, రాజీ పడదగ్గ క్రిమినల్ కేసులను పరిష్కరించుకోవచ్చని కక్షిదారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. మరిన్ని వివరాలకు విశాఖపట్నం జిల్లా న్యాయ సేవాధికార సంస్థను లేదా 0891 2560414, 2575046 ఫోన్ నంబర్లను సంప్రదించాలని సూచించారు.
హంద్రీ నీవా కాలువ వెడల్పు పనులు రికార్డు స్థాయిలో కేవలం 100 రోజుల్లోనే పూర్తి చేశామని రాష్ట్ర ఆర్థిక శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ అన్నారు. అనంతపురం జిల్లా ఉరవకొండ నియోజకవర్గంలో రాగులపాడు పంప్ హౌస్ను ఆయన ఈరోజు పరిశీలించారు. ఈ సందర్భంగా పాత్రికేయులతో మంత్రి మాట్లాడుతూ రాగులపాడు లిఫ్ట్ ఇరిగేషన్ వద్ద ప్రతిరోజు 8 నుంచి 10 పంపుల వరకు పనిచేస్తున్నాయని చెప్పారు. మొదటి సంవత్సరంలోనే కేవలం 100 రోజుల పనుల లక్ష్యంతో ఉరవకొండ ప్రాంతంలోనే హంద్రీనీవా కాలువ నీటి సామర్థ్యాన్ని రెట్టింపు చేసుకోగలిగామని తెలిపారు. జిల్లాలో ఉన్న ప్రతి రిజర్వాయర్కు, అవకాశమున్న ప్రతి చెరువుకు నీరందించే విధంగా హంద్రీనీవాను సిద్ధం చేస్తున్నామని మంత్రి తెలియజేశారు. గంజాయి స్మగ్లర్ల ఆస్తుల జప్తునకు చర్యలు తీసుకుంటున్నామని ఈగల్ ఐజీ రవికృష్ణ వెల్లడించారు. ఈరోజు విశాఖ కేంద్ర కారాగారాన్ని సందర్శించిన ఆయన గంజాయి నిందితులతో మాట్లాడి గంజాయి రవాణాకు సంబంధించిన వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఐజీ రవికృష్ణ మాట్లాడుతూ అల్లూరి సీతారామరాజు జిల్లాలో గంజాయి సాగును పూర్తిగా నియంత్రించామని వెల్లడించారు. ప్రస్తుతం గంజాయి అంతా ఒడిశా నుంచే వస్తోందని, ఆ రాష్ట్రం నుంచి వచ్చే అన్ని రైళ్లను తనిఖీ చేస్తున్నామని ఆయన తెలియజేస్తూ,
మేము అందరికి కూడా విజ్ఞప్తి చేసేది, ఈ గంజాయి అన్నది చాలా ప్రమాదకరమైంది. దయచేసి గంజాయిని ముట్టుకోవద్దు. ఈ గంజాయికి సంబంధించిన వ్యాపారులు ఎవరైనా మీకు కలిసినా 1972కి మీరు సమాచారం ఇవ్వండి. ఈగల్ వ్యవస్థ ఉంది. ప్రస్తుతం మనకి ఆంధ్రప్రదేశ్లోని ఒక వివిధ ప్రభుత్వ శాఖల సమన్వయంతో ఏఎస్ఆర్ జిల్లాలోని పూర్తిగా మనం పంటని ధ్వంసం చేయడం జరిగింది. కల్టివేషన్ పూర్తిగా జీరో చేయడం జరిగింది. డ్రోన్ సర్వేలెన్స్, అదేవిధంగా ఎడ్రిన్ శాటిలైట్స్, వివిధ రకాల coordinate search operations, awareness camps, వీటి ద్వారా పూర్తి స్థాయిలో ఏఎస్ఆర్ జిల్లాలోని మనం గంజాయి సాగును పూర్తిగా అరికట్టడం జరిగింది.
తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయంలో ఈరోజు వరలక్ష్మి వ్రతం వైభవంగా జరిగింది. ఆస్థాన మండపంలో వేద పండితుల ఆధ్వర్యంలో వరలక్ష్మి వ్రతాన్ని నిర్వహించారు. వ్రతంలో పాల్గొన్న భక్తులకు పసుపు, కుంకుమను తిరుమల తిరుపతి దేవస్థానం ఉచితంగా అందజేసింది. శ్రీకాళహస్తి దేవస్థానంలోని బ్రహ్మగుడి వద్ద వేద సామూహిక వరలక్ష్మి వ్రతంలో మహిళా భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. అలాగే శ్రీశైలం దేవస్థానం ఆధ్వర్యంలో ఉచిత సామూహిక వరలక్ష్మి వ్రతం ఘనంగా నిర్వహించారు. ఆలయ చంద్రావతి కళ్యాణ మండపంలో జరిపిన ఈ వ్రతంలో సుమారు 1600 మంది మహిళా భక్తులు పాల్గొన్నారు. వ్రతంలో పాల్గొన్న మహిళలకు అమ్మవారి శేషవస్త్రం, పూలు, గాజులు, ప్రసాదం అందజేసి స్వామి అమ్మవార్ల దర్శనం కల్పించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆహార తయారీలో నాణ్యతా ప్రమాణాలు పాటించని హోటల్స్, ఆహార విక్రయ సంస్థలపై కఠిన చర్యలు తీసుకుంటామని రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఈరోజు ఒక పత్రికా ప్రకటనలో స్పష్టం చేశారు. ఇటీవల విశాఖపట్నంలో నిర్వహించిన తనిఖీలలో 51 రెస్టారెంట్లలో 44 రెస్టారెంట్లు నాణ్యతా ప్రమాణాలకు విరుద్ధంగా ఆహారాన్ని తయారు చేస్తున్నట్లు వెల్లడైందని తెలిపారు. నాణ్యతలో అనేక లోపాలు గుర్తించి తగిన ఆధారాలు కూడా సేకరించామని పేర్కొన్నారు. కొన్ని హోటల్స్లో హానికర రసాయనాలు కలిపి ఆహారాన్ని తయారు చేస్తున్నారని, నాణ్యత లేని ఆహారాన్ని వినియోగిస్తున్న కారణంగా ప్రజలు అనారోగ్యాల బారిన పడుతున్నారని అన్నారు. బయట ఆహారం తీసుకునేటప్పుడు నాణ్యత పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
అమెరికా సుంకాల పెంపు సమస్యకు మెరుగైన ప్రత్యామ్నాయాలను కనుగొని మరింత అభివృద్ది సాధిస్తామని ఆంధ్రప్రదేశ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు పి భాస్కర్రావు, భారతీయ పరిశ్రమల సమాఖ్య ఆంధ్రప్రదేశ్ మాజీ అధ్యక్షులు లక్ష్మీప్రసాద్ పేర్కొన్నారు. ఈ రోజు విజయవాడలో వారు పాత్రికేయులతో మాట్లాడారు. లక్ష్మీప్రసాద్ మాట్లాడుతూ అమెరికా సుంకాల పెంపుపై ఆందోళన చెందనవసరం లేదని, వ్యవసాయం, సాంకేతికతలో భారత్ అమెరికాకు తక్కువ కాదని అన్నారు. ఈ పరిస్థితుల్లో ఎగుమతులకు నూతన ప్రత్యామ్నాయాలు చూడాలని కోరారు. ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు పి భాస్కర్రావు మాట్లాడుతూ ఇటీవలే బ్రిటన్తో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందంపై భారత్ సంతకం చేసిందని, ఇతర దేశాలతో కూడా ఇటువంటి ఒప్పందాలపై మరింత దృష్టి పెట్టాలని కోరారు. సుంకాల పెంపు సమస్య తాత్కాలికమని అన్నారు. ఫార్మాస్యూటికల్స్ను మినహాయించడం ఊరట కలిగించే అంశమని పేర్కొంటూ,
అంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి బల్క్ ఫార్మా, మెయిన్గా ష్రింప్ ఎక్స్పోర్ట్సే దాదాపు 20,000 కోట్లు మనకి యూఎస్ఏకి ఎక్స్పోర్ట్ అవుతా ఉన్నాయి. ఫార్మా సెక్టార్కి పెద్ద ఇబ్బందులు కలగవు. యూఎస్ఏకి ఆల్టర్నేట్ కూడా ఏం లేదు వాళ్ళ ఫార్మా బల్క్ డ్రగ్స్ని ఇంపోర్ట్ చేయడానికి. ఆక్వా సెక్టార్కి సంబంధించి రీసెంట్గా మనం యూకేతో సైన్ చేసాం జీరో టారిఫ్స్ అగ్రిమెంటు. యూఏఈతోనూ అట్లాగే మిగతా కంట్రీస్తో కూడా క్విక్గా బయలాటరల్ ట్రేడ్ అగ్రిమెంట్స్ చేసి ఈ ఆల్టర్నేట్ మార్కెట్స్ని ఐడెంటిఫై చేసి ఈ తరీఫ్స్ని యొక్క ప్రభావాన్ని తగ్గించుకోగలగాలి.
స్వాతంత్ర్య దినోత్సవాన్ని పురస్కరించుకుని దేశవ్యాప్తంగా ఐక్యతా భావనను పెంపొందించేందుకు హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని ఈ నెల 15వ తేదీ వరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహిస్తున్నాయి. హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని తమ తమ ఇళ్లపై త్రివర్ణ పతాకాన్ని ఎగురవేయాలని ప్రభుత్వం పిలుపునిచ్చింది. అదేవిధంగా తిరంగా రంగోలీ, తిరంగా బైక్ ర్యాలీ, తిరంగా రాఖీ తయారీ వంటి కార్యక్రమాల్లో భాగమవ్వాలని కోరింది. భారత జాతి గర్వాన్ని ప్రకాశించే జాతీయ పతాకంతో తీసుకున్న సెల్ఫీ చిత్రాల ఆనందాన్ని www.harghartiranga.com వెబ్సైట్లో పంచుకోవాలని సూచించింది. ఉత్తర కర్ణాటకలో సగటు సముద్ర మట్టానికి 5.8 కిలోమీటర్ల ఎత్తులో ఉపరితల ఆవర్తనం కొనసాగుతుందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. ఆగస్టు 13 నాటికి వాయువ్య బంగాళాఖాతం, దానిని ఆనుకొని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడన ప్రాంతం ఏర్పడే అవకాశం ఉందని పేర్కొంది. రాష్ట్రంలో రాగల 3 రోజుల వరకు వాతావరణ పరిస్థితులను వాతావరణ శాఖ అధికారి తెలియజేస్తూ,
ఉత్తరాంధ్ర కర్ణాటక ప్రాంతము మరియు దాని పరిసర ప్రాంతాల్లో సగటు సముద్ర మట్టానికి 5.8 కిలోమీటర్ల ఎత్తులో ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్పై ఉపరితల ఆవర్తనం కొనసాగుతూ మరియు సగటు సముద్ర మట్టానికి 1.5 మరియు 3.1 కిలోమీటర్ల మధ్య ఎత్తులో విస్తరించి ఉన్నది. ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో ఈరోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు, ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. గంజాయి స్మగ్లర్ల ఆస్తుల జప్తునకు చర్యలు తీసుకుంటున్నామని ఈగల్ ఐజీ రవికృష్ణ వెల్లడించారు. హంద్రీనీవా కాలువ వెడల్పు పనులు రికార్డు స్థాయిలో కేవలం 100 రోజుల్లోనే పూర్తి చేశామని మంత్రి పయ్యావుల కేశవ్ అన్నారు. రాష్ట్రంలో టిడ్కో గృహాలను లబ్దిదారులకు డిసెంబర్ నాటికి అందిస్తామని మంత్రి పొంగూరు నారాయణ వెల్లడించారు. ఆహార తయారీ నాణ్యతా ప్రమాణాలను పాటించని హోటల్స్, ఆహార విక్రయ సంస్థలపై కఠిన చర్యలు తీసుకుంటామని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రాత్రి 8:30 జాతీయ వార్తలు వింటారు.